Hello everyone. So ఇవాళ పెయిన్ మేనేజ్మెంట్లో ఒక ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. దీన్నే మనం mommy's thumb అంటాం. So let's go into the topic. Young mothers కానీ ఆర్ ట్విన్స్ పుట్టిన మదర్స్ are ఎక్కువ వ్రిస్ట్తో పనిచేసే వర్కర్స్ ఉంటే వాళ్ళకి చాలామందికి వ్రిస్ట్ దగ్గర ఎస్పెషల్లీ ఈ థంబ్ కింద బాగా పెయిన్ అవుతుంది. సో దీన్నే మనం mommy's thumb అంటాం. మెడికల్ టర్మ్స్లో de quervains synovitis అంటాం. ఈ ఇందులో మనకి ఏమవుతుందంటే ఎనీ కప్ హోల్డ్ చేయాలా కానీ, ఏదైనా వస్తువు హోల్డ్ చేయాలన్నా, ఈ థంబ్ తోటి ఏమైనా హోల్డ్ చేయాలనుకున్నా కానీ వాళ్ళు తీవ్రమైన నొప్పితో బాధపడుతూ ఉంటారు. సో దీంట్లో వాళ్ళు డైలీ లైఫ్ స్టైల్లో ఆర్ డైలీ చేసే పనుల్లో చాలా ఎఫెక్ట్ అవుతుంది. సో మనకి హ్యూమన్స్లో ఈ థంబ్ వల్ల చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంటుంది. ఎవల్యూషన్ పరంగా మనకి ఏప్స్ నుంచి మనుషుల డిఫరెన్స్ ఏంటంటే ఈ థంబ్ అని చెప్పుకోవచ్చు. ఈ థంబ్ వల్ల మనకి స్కిల్ వర్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఫైన్ వర్క్ కానీ, ఆర్ట్ వర్క్ కానీ, ఎనీ రొటేటరీ మూమెంట్స్ తినడానికి కూడా ఈ థంబ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ థంబ్ వల్ల మనకి డైలీ లైఫ్ స్టైల్లో ఎంత ఇంపార్టెంటో, ఈ పెయిన్ వల్ల మనం పని చేయకపోతే కూడా మనకి సైకలాజికల్లీ చాలా ట్రామా అవుతాం. సో దీంట్లోకి మనకి దీంట్లో మనకి సిమ్టమ్స్ ఎలా చూసుకోవాలంటే, ఏమైనా వస్తువు హోల్డ్ చేసినప్పుడు బేస్ ఆఫ్ the thumb ఇక్కడ వ్రిస్ట్ దగ్గర కానీ ఇక్కడ కానీ చాలా తీవ్రమైన నొప్పితో బాధపడుతూ ఉంటారు. సో దీన్ని ఎలా కనుక్కోవాలంటే ఈ హ్యాండ్ని మనము ఇలా ఓపెన్ చేసి ఫింగర్ని ఇలా క్లోజ్ చేసి then ఈ రెస్ట్ ఆఫ్ the ఫింగర్స్ని ఇలాగ పిడికలి పెట్టి ఈ వ్రిస్ట్ని మనం కిందకు వంచాలి. ఈ కిందకు వంచుతుంటే ఏమవుతుందంటే ఈ ఒరిజినల్ పెయిన్ అనేది మళ్ళీ రెప్లికేట్ అవుతుంది. సో దీన్నే మనం ఫెంకెల్స్టైన్ టెస్ట్ అంటాం. ఇదొక టెస్ట్ తోటి మనకి ఈ mommy's thumb ఉందా అంటే de quervains synovitis ఉందా లేదో మనం తెలుసుకోవచ్చు. దీంట్లో మనకి ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉంటాయో తెలుసుకుందాం. ఈ de quervains సైనోవైటిస్లో ఏమవుతుందంటే రెండు ఇంపార్టెంట్ టెండన్స్ ఉంటాయి. దా దాన్నే మనం abductor pollicis longus and extensor pollicis brevis అంటాం. ఈ టూ టెండాన్స్ మనకి ఫోరామ్లో ఉన్న మజిల్స్ ఈ థంబ్ దగ్గర ఇన్సర్ట్ అవుతుంది. అంటే మజిల్ అనేది టెండాన్గా మారి ఇక్కడ అటాచ్ అవుతుంది. ఈ మారుతున్న క్రమంలో ఒక జోన్ ఉంటుంది, ట్రాన్సిషనల్ జోన్. ఈ జోన్ దగ్గర ఒక చిన్న పొర ఉంటుంది, సైనోవియం పొర ఉంటుంది. ఈ పొర వల్ల మనకి ఈ టెండన్ అనేది స్లైడింగ్ మూమెంట్ కానీ గ్లైడింగ్ మూమెంట్ బాగా ఈజీ అవుతుంది. ఎప్పుడైతే ఈ పొర దగ్గర వాపు రావడం కానీ ఆర్ ఈ పొర కన్స్ట్రిక్ట్ అవడం, అంటే పైన ఉన్న సైనోవియము ఈ టెండాన్స్కి బాగా అతుక్కుపోవడం, ఒత్తిడి వల్ల మూమెంట్ చేసినప్పుడు లోపల ఈ టెండాన్స్ రాపిడి జరుగుతుంది. ఈ రాపిడి వల్ల సైనోవియం వాపు రావడము అండ్ పెయిన్ జరగడం జరుగుతుంది. సో దీనివల్ల ఈ mommy's thumb కానీ de quervains synovitis వస్తుంది.
దీనికి మనం ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ట్రీట్మెంట్ భాగంగా మన పెయిన్ మేనేజ్మెంట్లో చాలా సేఫ్ అండ్ ఈజీ ట్రీట్మెంట్సే ఉంటాయి. ఇందులో మనం ఏం చేస్తామంటే అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా ఎక్కడైతే ఈ సైనోవియం వాపు చెందిందో అక్కడ రిలీజ్ చేయడానికి నీడిల్ ద్వారా ప్రోలోథెరపీ అంటాం. ఈ ప్రోలోథెరపీలో మనం dextrose solution and local anaesthetic mix చేసి ఎక్కడైతే ఈ సైనోవియం పొర టెండాన్కి అతుక్కుంటుందో దాన్ని జస్ట్ స్కానింగ్ చేసుకుంటూ ఎక్కడైతే ఆ పొర అతుక్కుందో టెండన్ దగ్గర దాన్ని జస్ట్ నీడిల్ ద్వారా హోల్స్ చేసి ప్రోలోథెరపీ సొల్యూషన్ తోటి ఫ్లష్ చేయడం. సో స్లోలీ అది టెండన్ అనేది కొంచెం ఫ్రీ అవుతుంది, స్లైడింగ్ మూమెంట్స్ వస్తుంటాయి, పెయిన్ కూడా తగ్గుతుంది. ఈ పెయిన్ తగ్గాక మళ్ళీ ప్రివెంటివ్గా ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ చేసుకోవాలి అండ్ బ్రేస్ కూడా పెట్టుకోవాలి. నైట్లో ఒక థంబ్ స్పైక్ అని ఒక బ్రేస్ దొరుకుతుంది. నైట్ పడుకునేటప్పుడు ఆ బ్రేస్ పెట్టుకుని పడుకుంటే వాళ్ళకి రెస్ట్ వల్ల కూడా కొంచెం పెయిన్ సింటమ్స్ తగ్గుతూ ఉంటాయి. వీటితో పాటు over the counter pain killers అంటే అసిక్లోఫినాక్ కానీ పారాసిటమాల్ కానీ ఇలాగా పెయిన్ కిల్లర్స్ వేసుకుని కూడా కొంచెం పెయిన్ తగ్గించుకోవచ్చు. అండ్ రీహాబిలిటేషన్ అండ్ ఫిజియోథెరపీ భాగంగా వాళ్ళకి థంబ్ మూమెంట్స్ కూడా ఎక్సర్సైజ్ కూడా ఇంపార్టెంట్. ఇందులో ఏం చేస్తామంటే ఫస్ట్ ఈ థంబ్ని ఒక త్రీ ఫోర్ డైరెక్షన్స్లో మూమెంట్ చేయాలి. ఇలా థంబ్ ఇలా పెట్టుకొని పైకి కిందకి, up down up down, then సైడ్కి, లోపలికి బయటకి ఇట్లాగా, అండ్ కిందకి డౌన్ అప్ డౌన్ అప్, ఇలాగా స్ట్రెచింగ్ మూమెంట్స్ ఉంటాయి. అండ్ దీంతో పాటు ఇలాగా మనం ఫింగర్ థంబ్ ఫింగర్ లోపలికి పెట్టుకొని రిస్ట్ను కూడా కిందకి మీదకి కిందకి మీదకి ఇలాగా సులువైన ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ వల్ల మనకి మళ్ళీ రాకుండా ఉంటుంది, లోపల టెండన్స్ కూడా గట్టి పడతాయి. సో ఇవన్నీ అండి mommy's thumb or de quervains tenosynovitis. So ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఈ ఛానల్ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టచ్చు. అపాయింట్మెంట్స్ కోసం కింద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు కాల్ ఆర్ వాట్సాప్ చేయొచ్చు. Thank you.